అదేవిధంగా ఆ రోజు సుజిని ఉంది, ఒక చిన్న అమ్మాయి అయినా కూడా ఆ అమ్మాయిని చూసి మనం ఎంపీటీసీలు నేర్చుకోవాలి, ఆ అమ్మాయిని చూసి మనం రాజకీయం కూడా నేర్చుకోవాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక ఫ్లెక్సీ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక బ్యానర్ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఎలక్షన్ రోజు బూతుల్లో నిలబడాలన్నా కార్యకర్తలు నిలబడాలి. ఏది ఏమైనా ఏది చేయాలన్నా కానీ కార్యకర్తలే. ఈసారి కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ముఖ్యంగా కార్యకర్తలనే చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అదే విధంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏదైనా దిగ్విజయంగా 5 సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా కూడా మనం చేసుకోగలిగాము. ఇప్పుడు మన రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒక మిర్చి వేసుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 30,000 కింద అమ్మేది, ఈ రోజు 10,000 కూడా లేదు. రైతులు నష్టపోయి, ఏ రైతులు కూడా కంది కానీ పెసర కానీ ఏదైనా నష్టపోయి వాళ్ళు కొంతమంది ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం ఆత్మహత్యలు చేసుకోవటం, చనిపోవటం. రైతులు ఎంత బాధాకరంగా ఉంది. ఈ రైతులు ఎప్పుడు బాధపడొద్దని సభాముఖంగా తెలియజేసుకున్నాను. నేను చెప్పేది ఒకటే మాట చెబుతున్నాను, మనందరం ఇంతమంది కార్యకర్తలు ఉన్నాం, ఇంతమంది నాయకులు మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, మనకి ఓట్లు ఉన్నాయి. తప్పనిసరిగా మనం ఈసారి మన ఎమ్మెల్యే గారిని మొన్నటికన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించుకున్నాం. మొన్న ఎలక్షన్ లో ఇద్దరు మన ప్రకాశం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలే గెలిపించుకున్నాం. ఈసారి 8కి 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం. 8 మందిని గెలిపించుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా.
నిన్ను గెలిపించిన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీపీ చేసిన ఎమ్మెల్యే గారిని కార్యకర్తలందరూ ఒకటే అనుకుంటారు. ఇదంతా ఒకటే ఒక పార్టీ, ఒకటే ఒక వర్గం, ఒక వైఎస్ జగన్మోహన్ గారి వర్గం తప్ప ఇంకే వర్గం లేదు. కాబట్టి ఆ వర్గంలో ఏ మనిషి దగ్గరికి వచ్చినా, నీ ఇంటి తట్టినా అందరినీ జాగ్రత్తగా గ్రూపులన్నీ పక్కన పెట్టి జాగ్రత్తగా వాళ్ళందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఎలక్షన్లో నువ్వు లోపల ఉన్నావు, నీ గెలిపించే ఎంపీపీ చేశాడు. నెక్స్ట్ ఎలక్షన్లకి ఈ మండలం నుంచి 10,000 మెజార్టీ నీ శాయశక్తులా కృషి చేసి అన్న 2029 ఎలక్షన్లకి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అక్క నీ చేతితో చాలాసార్లు వంట తిన్నాను, భోజనం చేసాము. మా దేవేళ్ళు, మా నాన్న ఎక్కడున్నా కూడా మా నాన్నకి బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి ఆంజనేయుడు అంటే చాలా ప్రేమ నాకు ఉంది, కానీ మా నాన్నకి ఆయన మీద చాలా ప్రేమ.
ఎందుకంటే మా అమ్మకు అదే ప్రేమ. నేను ఇంట్లోంచి బయటికి పోయేటప్పుడు లోపలికి వచ్చి ఆంజనేయుడు ఎంపీపీ అవుతాడా, ఎంపీపీ అవుతాడట, జైల్లో ఉన్న వాళ్ళమ్మ ఆయన గాలిలో వాళ్ళు భార్యను చేద్దామని చెప్పేసి నచ్చ చెప్పి కూల్ చేస్తే ఆ దేవుడి దయ వల్ల, ఎంపీడీసీల దయ వల్ల, మీ ఎమ్మెల్యే దయ వల్ల అక్క ఎంపీపీ అయింది. జాగ్రత్తగా ఈ మండలం బాగా పాలిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఎమ్మెల్యే గారికి, శుభమక్కకి, ఆంజనేయుడు గారికి, మిగిలిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.